నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తప్పుడు రికార్డు చూపి తమ భూమిని ఓ వ్యక్తి అక్రమంగా పట్టా చేసుకున్నాడని గైని పూజ, జుక్కల్ మండల్ కౌలాస్ గ్రామం మహిళ ఇద్దరు పిల్లలతో కలిసి బాన్సువాడ సబ్ కలెక్టరేట్ ఎదుట దీక్ష చేపట్టింది. ఆమె తల్లిదండ్రులకు చెందిన భూమిని ఒక వ్యక్తి అక్రమంగా పట్టా చేసుకున్నాడని ఆమె ఆరోపించింది. తమకు న్యాయం జరగకుంటే ఇదే కార్యాలయం ఎదుట ఆమరణ దీక్ష చేపడతానని ఆమె పేర్కొంది.
కౌలస్ గ్రామం, జూకల్ మండల్, కామారెడ్డి డిస్ట్రిక్ట్. మాది వంశపారంపర్యంగా వచ్చిన భూమి మా పెద్దనాన్న అక్రమంగా ఆక్రమించుకున్నాడు. మా తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు మరణించారు. నేను మా నేను మైనర్గా ఉన్నప్పుడు మా మమ్మీ చని అమ్మ చనిపోయింది. అయితే మండ మండల ఆఫీస్కి వెళ్తే సెవెంటీన్ సెవెంటీన్ ఇయర్స్ మైనర్ ఉన్నావు, ఇంక వన్ ఇయర్ అయితే మేజర్ అవుతావు, అప్పుడు రమ్మన్నారు సార్. అప్పుడు వెళ్తే ఇంకా మా అప్పటికి మా పెద్దనాన్న పేరు మీద అయిపోయింది పొలం. ఎట్లా చేశారా అని ఆరా తీస్తే మా పెద్దనాన్న నేనే డబ్బులు ఇచ్చి చేయించుకున్నా అని నాకు చెప్తున్నారు సార్.
ఎంత ఎంత పొలం?
ఒక ఎకరం మూడు గుంటలు సార్.
ఓకే.
టూ థౌజండ్ ఎయిటీన్లో టూ థౌజండ్ మా అమ్మ రేప రెండు వేల పదిహేడులో చనిపోయింది సార్. చనిపోయిన వన్ ఇయర్కే చేసుకున్నారు, టూ థౌజండ్ ఎయిటీన్లో చేసుకున్నారు.
అప్పటి నుంచి మే వీళ్ళ కలవలే ఆఫీసర్లకు ఎవరికి?
ఇక్కడ ఇక్కడ కూడా వచ్చినా సార్, చాలాసార్లు వచ్చినా. అయితే మాకు ఇక్కడ ఏం తెలియదు కదమ్మా, అక్కడ మండల ఆఫీస్కి వెళ్ళు, మండల ఆఫీస్లో చేస్తారంటే మండలి కూడా మొన్న ఫిబ్రవరి నుంచి జూన్ వరకు తిరుగుతూనే ఉన్నారు సార్, కానీ ఏం రెస్పాన్స్ కాలేదు.
మీరు ఇక్కడికి రావడానికి ఎవరైనా పంపించారా, మీరే వచ్చారా?
మేము వచ్చినాం సార్.
అంటే మీ పెదనాన్న అతను ఇప్పుడు పొలం చేసుకున్న అతను అదే న్యా న్యాయం చేయమని చెప్పడానికి వచ్చారు.
ఎవరు? పెద్దనాన్న, మా పెద్దనాన్న గైని పోతుంది. మాకు న్యాయం జరగా చేయాలని ఇక్కడ వరకు వచ్చినాం సార్.
ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళినాం సార్. మొన్న ఫిబ్రవరి నుంచి జూన్ వరకు తిరుగుతూనే ఉన్నా సార్. నేను కలవడానికి వచ్చినాం.
ఇప్పుడు సబ్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. ఓకే, మీకు న్యాయం కావాలి.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.